అందరికీ నమస్కారం అండి. నా పేరు సర్వసిద్ధి అనంతలక్ష్మి. నేను తెలుగుదేశం పార్టీలో విశాఖ పార్లమెంట్ మహిళా అధ్యక్షులుగా పనిచేస్తున్నాను. కానీ మూడు రోజులుగా నేను కొట్టాను కొట్టాను అని ఒక వీడియో ట్రోల్ అవడంతో అది పూర్తిగా నా సొంత వ్యక్తిగత విషయం. పూర్తిగా నేను డబ్బులు ఇవ్వాల్సిన వ్యక్తి ఆ రోజు మార్చి రెండో తారీఖున జరిగినటువంటి ఘటన ముప్పై ఐదు రోజుల తర్వాత ప్రెస్కి మీడియాకి రిలీజ్ చేయవలసిన కోణంలో రాజకీయ కుట్ర కోణం కనిపిస్తుంది. కాబట్టి కొత్తూరు నరేంద్ర సర్వసిద్ధి అనంతలక్ష్మికి మధ్య జరిగిన సంఘటన, ఆవేదన, బాధ, ఆవేశం అన్నీ కలిపి ఆ స్టేషన్లో ఆ రోజు జరిగినటువంటి ఘటన అంతే తప్పితే ఇంకొకటి కాదండి. ఈరోజు మార్చి రెండో తారీఖు నుంచి ఏప్రిల్ ఆరో తారీఖు వరకు ఎందుకు రిలీజ్ చేయలేదు? రెండో తారీఖు నుంచి ఆయన్ని కోర్టుకి పంపించేంత వరకు మేము స్టేషన్కి తిరుగుతూనే ఉన్నాం కదా. అప్పుడే ఆయన దగ్గరే ఒక ఒక కంప్లైంట్ తీసుకొని కేసు పెట్టచ్చు. నేను కూడా ఒక కంప్లైంట్ ఇచ్చాను. నా దాని మీద ఏ కేసు పెట్టారో నాకైతే తెలియలేదండి. నేను ఆయనకి డబ్బులు ఇచ్చాను ఇరవై ఐదు లక్షల రూపాయలు. కాబట్టి ఇరవై ఐదు లక్షల రూపాయలకి నేను వడ్డీలు కట్టుకొని రోడ్డు మీద పడిపోయి నా ఆవేదన ఆ కొట్టడం కొట్టడం చూపిస్తున్నారు. కానీ నా ఆవేదన ఆ కొట్టడంలో నా ఆవేదన అర్థం చేసుకుంటే కనుక ఎవరికైనా అర్థం అవుతుందండి. ఒక ఆడబిడ్డగా, ఇద్దరు ఆడపిల్లల తల్లిగా నా ఆవేదన అండి. నేను అప్పులు పాలైపోయి, నేను రోడ్డు పాలైపోయి, నా ఇల్లు బయట పెట్టుకోవడం నేనేంటని చెప్పేసి డబ్బులు వస్తాయేమో అని చెప్పేసి బాధితులందరూ కలిపి కేసు పెట్టుకుంటే నేనైతే ఏ కేసు పెట్టలేదు. ఆ రోజు దొరికాడు వచ్చాడు అని అంటే నేను వెళ్తున్నప్పుడు జరిగిన సంఘటన కాబట్టే లోపలికి వెళ్ళిపోయిన తర్వాత అలా జరిగిందండి, అంతేగాని ఇంకోటి కాదు. అలాగే ఈ కేసు నీరు కారిపోవడానికి కారణం అండి ఐడబ్ల్యూ ఒక ఆయన పేరు గోవింద్ అండి. ఆయన ఈయన బంధువు. మేము స్టేషన్ కొనేసాము, చట్టం మా చుట్టం, ఏం చేసుకున్నా పర్వాలేదు, నేను రిమాండ్కి వెళ్తాను, డబ్బులు ఇవ్వను అనే విధంగా బిహేవ్ చేసి ఆ రోజు ఆయన్ని కూర్చోబెట్టి మాట్లాడకుండా ఏమీ చేయట్లేదని నా కేసు నీరు కార్చేస్తున్నారని చెప్పి నేను సిపి గారి దగ్గరికి వెళ్ళి కలవడం జరిగింది. సిపి గారి దగ్గర వెళ్ళి కలిస్తే బాధితులందరం వెళ్ళాం, నేను ఒక్కరిదాన్ని కాదు. వెళ్తే అసలు ఈ కేసులో పూర్వాపరాలు దర్యాప్తు చేయండి, వాడి అకౌంట్ ట్రాన్సాక్షన్స్ ఏంటి, వాడి ఆస్తిపాస్తులు ఏంటి, వాడి కాల్ డేటా తీయండి, ఏం చేస్తాడు ఏంటి అని చెప్పిన తర్వాత ఆయన ఒక ఎఫ్ఐఆర్ కట్టాడు తప్పితే ఇంకో కాదండి. ఎఫ్ఐఆర్ కట్టి నలుగురి మీద కట్టి ఇద్దరినే రిమాండ్ చూపించి పంపించినప్పుడు పోలీస్ స్టేషన్ నుంచి ఏ కేసు మీద వాళ్ళు రిమాండ్కి పంపుతున్నాము, ఏ ఎఫ్ఐఆర్ ఏ సెక్షన్స్ నమోదు చేశామని ప్రెస్కి రిలీజ్ చేశారా? చేయకుండానే పంపేశారు. పంపేసిన తర్వాత కోర్టుకి వెళ్తున్నప్పుడు ఈయన బెయిల్ పెట్టుకున్నాడని తెలిసిన తర్వాత నేను బెయిల్ పెట్టుకోవడం ఏంటి, మూడు రోజులకు వచ్చేయడం ఏంటి, అసలు ఎంత సివియర్ కేసు కదా, ఎంతమంది నిన్ బాధితులు ఉన్నారు కదా, ఇన్ని లక్షల రూపాయలు పట్టుకొని వెళ్ళిపోయాడు కదా అని చెప్పేసి మేము వెళ్తే ఒక్క ఎఫ్ఐఆర్ కాపీ ఉంటే ఎందుకు బెయిల్ ఇవ్వరండి ఎవరైనా?
ఎలాంటి ఆర్థిక నేరగాడో తెలిస్తేనే కదా కోర్టుకి అప్పుడు బెయిల్ ఇవ్వాలో లేదో తెలుస్తుంది. అవేమి మీ సిఐ గారు ఇవ్వలేదని పీపీ గారు చెప్పినప్పుడు మళ్ళీ నేను సిపి గారి దగ్గరికి వెళ్తే, ఏంటి అసలు ఎందుకు ఇలా చేస్తున్నావు, ఫోన్లో కనీసం రిమాండ్కి పంపించానన్నావు కదా, ఒకసారి మళ్ళీ కస్టడీకి తీసుకో అని చెప్పి మళ్ళీ ఆ కస్టడీకి వేయమని చెప్తే వేయలేక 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 కస్టడీకి వేసి పిలిపించి కూర్చోబెట్టేసి మళ్ళీ తిరిగి పంపించారండి. నేను అదే రోజు కొట్టినప్పుడు నాలో న్యాయం లేదని అన్నప్పుడు ఆ రోజు అదే రోజు రిలీజ్ చేయొచ్చు కదా. ఇందులో ఆయన రాజకీయ ఒత్తిడికి తలగ్గారా, లేకపోతే హైకమ్ వాళ్ళ హై అథారిటీ ఎవరైనా చెప్పారా, కోర్టు డైరెక్షన్ మీద ఆ సీసీ ఫుటేజ్ రిలీజ్ చేశారా? ఒక పోలీస్ స్టేషన్లో ఉన్నటువంటి సీసీ ఫుటేజు ఒక్క కోర్టుకు మాత్రమే సబ్మిట్ చేయాలి అనేది ప్రతి ఒక్కరికి తెలుసు. కోర్టు అడిగితే, ఎవిడెన్స్ ఆధారం అడిగితే అప్పుడు కోర్టులో నిజా నిజాలు తేల్చుకుంటాం కదా. ఒక పబ్లిక్గా ఒక ప్రెస్కి ఆయనంతలో ఆయన ప్రతి ఒక్క ప్రెస్కి రిలీజ్ చేసుకోవడానికి గల కారణం ఏంటి? ఎవరు ఒత్తిడితో చేశాడు? ఆయన సొంతంగా ఈ కేసులో ఎంత నీరు కార్చారు? ఎవరు వెనకాతలున్నారు? రైటర్ గోవిందా, సిఐ గారా, లేకపోతే రాజకీయ నాయకులా? ఎవరు ఒత్తిడితో ఇదంతా చేస్తున్నారు నా మీద? ఎందుకంటే నేను ఒక ప్రతిపక్షం నుంచి అధికార పార్టీలోకి నేను ఏ విధంగా ఏ కష్టకాల సమయంలో ఎలా పనిచేశానో నాకు తెలుసండి. పోలీస్ వ్యవస్థ అంటే నాకు చాలా గౌరవం, పోలీసులు అంటే రెస్పెక్ట్. ఎందుకంటే ప్రతిపక్షంలో పోలీసులు ఈడ్చినా కూడా ఆ బాధ ఆవేదన నేనే మింగేని తప్పితే ఎప్పుడు ఏ ఒక్క పోలీసుల్ని ఏది అనలేదండి. పోలీసులు అంటే నాకు చాలా రెస్పెక్ట్. కానీ గాజువాక స్టేషన్లో ఒక న్యాయం జరక్క నా ఆవేదన, నా మనోబాధన నేను మీకు చెప్తున్నానండి. ఎవరైనా బాధితులు వెళ్తే నిందితుడితో బాధితుల మీద కేసులు పెట్టించడం జరుగుతుందండి. అది నా ఆవేదన. నాకే న్యాయం జరగట్లేనప్పుడు మిగతా వాళ్ళకి ఏం న్యాయం జరుగుతుందండి? నిజంగా ఈరోజు పబ్లిక్లో గాజువాక స్టేషన్లో ఏమైతే జరుగుతుందో నాకైతే తెలియదు, కానీ నాకైతే న్యాయం జరగలేదండి. ఆ కేసు కానీ దర్యాప్తు చేస్తే కనుక చాలామంది బాధితులు నిజంగా ఉండిపోయాం మేము డబ్బులకి. కోట్లు కోట్లు కొల్లగొట్టిన వ్యక్తి ఆర్థిక నేరగాడు బయట చక్కగా తిరుగుతున్నాడండి. మేమేంటండి ఇలాగా ఒక చిన్న ఆర్థిక నేరగాడే ఇలా రోడ్ల మీద తిరుగుతూ పెద్ద పెద్ద మర్డర్లే అవుతూ ఉంటే అలాంటివి రావట్లేదు. కానీ ఒక చిన్న దానికే నేను కొట్టానని చెప్పేసి ఎంత స్క్రోలింగ్ చేస్తున్నారే. సరే, అలాంటి స్క్రోలింగ్ చేసినప్పుడు నన్ను సస్పెండ్ చేయడానికి, ట్రాన్స్ఫర్ చేయడానికి నన్ను బెదిరించిందని సిఐ వాంగ్మూలం ఇచ్చినప్పుడు ఆ సిఐ గారికి నేను ఫోన్లో బెదిరించానా, పోలీస్ స్టేషన్లో బెదిరించానా, అవి కూడా రిలీజ్ చేయాలి కదండి. ఇలా నా మీద లేనిపోని నిందలేసి మీరు బయటపడ్డానికి నా మీద ఆరోపణలు చేయడం ఎందుకండి సిఐ గారు చెప్పండి ఒకసారి. మీరు ఈ ఈ ఈ కేసులో అయితే పూర్తిగా నీరు గార్చేశారండి. ఎంతో మందికి డబ్బులు ఇప్పించవచ్చు, వాడు అంత లగ్జరీగా తిరుగుతున్నాడు. పట్టుకోవడానికి వెళ్ళినప్పుడు మెళ్ళో పది తులాలు బంగారం ఉంది, కార్లు ఉన్నాయి, ఇవి ఉన్నాయి అని చెప్పి ఆ బాధితులు బాధపడుతున్నప్పుడు నిందితుడి దగ్గర నుంచి అవన్నీ రికవర్ చేసి ఇచ్చి ఇవ్వగలరు. అయినా చేయలేదని అంటే దీని వెనకాతలు ఏ కోణం ఉందో, ఎంత ముట్టిందో అనే కోణంలో బాధితులు ఆలో ఆలోచించుకునే విధంగా చేశారు. కాబట్టే ఈరోజు నేను ఈ ఈ విధంగా ప్రెస్ మీట్ పెట్టుకోవడం జరిగింది. ఎందుకంటే పదే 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 రాజకీయ కోణంలోకి వెళ్ళిపోతుంది. ఇది నా సొంత వ్యక్తిగత విషయం, పార్టీకి కానీ ప్రభుత్వానికి కానీ దీంతో ఎటువంటి సంబంధం లేదు, నాకు మాత్రమే సంబంధం. నిందితుడు నరేంద్ర, బాధితురాలు అనంతలక్ష్మి, అలాగే చాలా మంది కేసులు పెట్టుకున్నారు కదా, ఎఫ్ఐఆర్లు వేశారు కదా, వాళ్ళు కూడా ఉన్నారు కదా, వాళ్ళు కూడా పిలిచి అడిగితే తెలిసిపోతుంది కదా. ఎందుకు పదే పదే కొట్టింది కొట్టింది ఒక లీడరు నాయకురాలు అని ఎందుకు వేసుకోవడం, నన్ను ఇది చేయడం కాకపోతే చేతనైతే వీలైతే ఒక ఆడపిల్ల తల్లిగా న్యాయం చేయండి, డబ్బులు ఇప్పించండి. అంతేగాని కొట్టింది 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 అని వేసుకోవడం వల్ల దాని వెనకాతలు ఉన్న కోణంలో ఆలోచన చేస్తే కనుక నేను ఎందుకు కొట్టానో నా మనో ఆవేదన ఏంటో మీకు అర్థమవుతుంది. అలాగే ఈరోజు బయట చక్కగా తిరుగుతున్నారండి వాళ్ళు, నేనేమించి ఇలా అయిపోయానండి, నా పరిస్థితి ఏంటి, నా ఆవేదన ఏంటి ఒకసారి అర్థం చేసుకోండి. అలాగే నాకైతే బ్యాంక్ నుంచి నోటీస్ వచ్చేసిందండి, చెప్తున్నాను కదా, ఇది నా పరిస్థితి. మరి నా ఆవేదన ఏంటి, ఇంకే నా ఆవేదన ఏంటి ఎలా ఉంటుందో చెప్పండి ఒకసారి. నేను రోడ్ల మీద పరిగెట్టి నేను కేసులు పెట్టించుకోవడం ఏంటి అని ఆవేదన తప్పితే ఇంకేం కాదు. పెట్టుకోమనండి, తప్పేముంది, నేను తప్పు చేసినట్టయితే అది కోర్టులో తేల్చుకుంటాను. అంతేగాని ఇలాగా ఇష్టానుసారంగా రాజకీయ కుట్ర కోణంలో, లేకపోతే నేను మీకు పడలేదేమో, ఆ సీఏ గారికి నేనంటే నచ్చక పడక ఇలా చేశారేమో, ఎవరికి తెలుసు, ఎవరున్నారో దీని వెనకాతల పైన భగవంతుడికి తెలుసు. ఒకటి మాత్రం నేను చెప్తున్నాను, ఒక ఆడదానితో ఒక ఆడదాని జీవితంతో ఆడుకున్న ఎవరైనా బ్రతికి బట్ట కట్టి బాగుపడినట్టు లేరు. నా ఉసురు నా ఏడుపు కంపల్సరిగా తగులుతుంది.